హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome to మా ఛానల్ Rama Ganga. ఈరోజు నేను చేయబోయే రెసిపీ శనగపిండి కూర. అంటే మేము కొంచెం మందికి తెలియకపోవచ్చు, మా చిన్నప్పుడు గానుగులు పట్టించేవారు నువ్వులు, అందులో అడుగున వచ్చేది లోషన్ వచ్చేది, దాంతో శనగపిండి కూర వండుకునేవారు. బాలింతరాలు కూడా తినచ్చు. కానీ నేను ఇప్పుడు ఎండ్రాయిలు వేసి చేస్తున్నాను తక్కువగాను. అది బాలింతరాల్లో పచ్చి ఉన్న వాళ్ళు తినాలనుకుంటే ఎండ్రాయిలు వేసుకోకుండా చేసుకోండి. కానీ ఇలా చేసుకుంటే బలంగా ఉంటుంది, తిండి కూడా ఆరోగ్యమైంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చూసి చెప్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. దీనికి శనగపిండి ఉడకబెట్టుకుంటే ఒక గ్లాసుడు వాటర్ పోసుకుందాం. ఉడికేటప్పుడే వేసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే అని చెప్తాను. ఉడికేటప్పుడే వేసుకోవాలి. ఉల్లిపాయ ఇలాగా కొంచెం కోసుకున్నవి, పచ్చిమిరపకాయ ఒకటి, మీ క్వాలిటీకి తగ్గట్టు వేసుకోండి. కారం ఎక్కువ తింటారంటే కొంచెం వేసుకోవచ్చు. పింక్ సాల్ట్ వాడుతున్నాం, పింక్ సాల్ట్ కొంచెం మంచిది అంటున్నారు, మీరు కూడా పింక్ సాల్ట్ వాడండి. కళ్ళుప్పన్న వాడచ్చు, రుచికి తగ్గ ఉప్పు. మీరు ఎప్పుడన్నా వండారా లేదా ఒకసారి కామెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. లేదంటే ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నది నాకు చెప్పండి. కొంచెం పసుపు, కొద్దిగా కారం, ఎంతో కాదు కొంచెం కొంచెం కారం, ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిరపకాయ. మళ్ళీ తాలింపు ఎలా పెట్టాలో చెప్తాను. ఈ శనగపిండి ఈ తెన ఈ శనగపిండి మనకి ఇప్పుడు సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి. ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది. కావాలంటే రెండు మూడు ప్యాకెట్లు తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, చాలా రోజులు వస్తుంది. ఇలా నీళ్ళు మా ఇలా వేడెక్కాక ఇది పోసేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుంది అన్నది మీకే తెలుస్తుంది. ఓకేనండి.
దీన్ని కొంచెం ఉడకనిద్దాం. ఎంతో కాదు, పది నిమిషాలు ఉంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. కావాలంటే కొంచెం చారు కూడా పెట్టుకోవచ్చు, రసం పెట్టుకోవచ్చు, దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. చెమ్మలో పెట్టుకుందాం ఒకసారి. నీట్గా మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు దానికి అది ఉడికిపోతుంది. చిన్నప్పుడు గానుగ పెట్టినప్పుడు అడుగున వచ్చేది, గానుగ పెట్టినప్పుడు అడుగున వచ్చేది. దాన్ని రోట్లో వేసి బాగా మెత్తగా దంచి దాన్ని మళ్ళీ పౌడర్ చేసి జల్లించి చాలా రకాలు చేసేవారు అమ్మమ్మ వాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈజీగా శనగపిండి అన్నది ప్యాకెట్లో దొరుకుతుంది, మనం అన్నీ చేసుకోక్కర్ లేకుండా. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉన్నదని మీకే తెలుస్తుంది. ఇలా ఉడికింది కదా, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరే దాకా పెట్టుకుందాం. వేరే కళాయిలు పెట్టుకుని తాలింపు పెట్టుకుందాం. ఇంకా కొంచెం బాగుండాలనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. మీకు చెప్తాను ఎలా ఉన్నది. పదే పది నిమిషాల్లో ఈజీగా అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఒకట ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చింది అన్నది కూడా. కొద్దిగా ఆయిల్, నేను చెప్పాను కదా ప్రతి వీడియోలో చెప్తున్నాను, నువ్వుల నూనె పోసుకుంటాం. వీలైన మట్టుకు నువ్వుల నూనె వాడండి. మీకు దొరకకపోతే మీరు ఏది వాడితే అది వాడండి. కొద్దిగా మినపప్పు, వెల్లుల్లిపాయ, ఎండ్రాయిలు. నేను తక్కువ వేస్తున్నాను, ఎక్కువ తినరు మా వాళ్ళు. కాల్చినంతే ఎక్కువ వేసుకోండి. మీకు ఎండ్రాయిలు ఇష్టం లేకపోతే మాత్రం మా ఎండ్రాయిలకి ఇచ్చేసేయండి. కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి.
ఇప్పుడు ఇది ఇందులోకి శనగపిండి వేసేసుకోవటమే. నిమిషాలు ఏమీ వేయక్కర్లేదు, ఇలా అయితే సరిపోతుంది. నేను చేసిన వీడియోలు ఇంకా ఉంటాయి. ఒకసారి ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసిన వీడియోలన్నీ మీకు అన్నీ వస్తాయి. ఒకసారి నేను చేసిన రెసిపీస్ ఎలా ఉన్నాయని మీరు ట్రై చేసి చెప్పండి. నేను ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను, నేను కొత్తగా నేర్చుకున్నది ఏం కాదు, అమ్మమ్మ వాళ్ళు వెనకటోళ్ళు చేసే వంటలు ఇవన్నీ కూడా. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, అయిపోయింది. ఇదిగోనండి శనగపిండి కూర. వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇవ్వండి, ఇంక ఇలా వస్తుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, చారు పెట్టుకున్న రసం పెట్టుకున్న చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందన్నది నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి, ఒక లైక్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.